అందరికీ నమస్కారం. నేను మీ బాపట్ల పురపాలక సంఘ మున్సిపల్ కమిషనర్ ఆ, వి నిర్మల్ కుమార్. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మనం గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారి దిశానిర్దేశములతో ఈ S S S H S twenty twenty four Swachhata Hi Seva అన్న ప్రోగ్రామ్ని మనము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇది ఆ, పదిహేడో తారీఖు నుంచి మొదలు పెట్టుకొని రెండవ తారీఖు గాంధీ జయంతి వరకు ఈ ప్రోగ్రాం కొనసాగుతుంది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇరవై సచివాలయాలు ఉన్నాయి. ఆ ఇరవై సచివాలయాలు, ముప్పై నాలుగు రెవెన్యూ వార్డ్స్ ఉండటం జరిగింది. ఈ ముప్పై నాలుగు రెవెన్యూ వార్డ్స్లో కూడా మనము ఇప్పుడు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక ప్లాన్గా ఏర్పాటు చేసుకొని ఈ ఆ, స్పె- ఆ, మెగా శానిటేషన్ డ్రైవ్ అన్నది ఏదైతే ఉందో దాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మన దగ్గర ఉన్న శానిటేషన్ వర్కర్స్తో పాటుగా పిహెచ్ వర్కర్స్, అదేవిధంగా మనం గ్యాంగ్ వర్కర్స్, అదేవిధంగా మన ట్రాక్టర్స్, కంపాక్టర్స్, అదే జేసీబీస్ అన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని వార్డ్స్లో ఉన్నటువంటి, అన్ని సచివాలయ పరిధిలో ఉన్నటువంటి శానిటేషన్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. సో ఈ మెగా క్యాంపులో మనం కంప్లీట్గా ఈ ఆ, ఈ రోజు ఈ రోజు అయితే చూసుకుంటే కనుక నాలుగు, ఐదు, ఆరు వార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వార్డ్స్లో కంప్లీట్గా శానిటేషన్ యాక్టివిటీని మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ శానిటేషన్ యాక్టివిటీలో పూర్తిగా ఆ రోడ్లు శుభ్రపరచుకోవడం కానీ, అదేవిధంగా ఈ ఆ, పిచ్చి మొక్కలు కానీ, వీటి కానీ ఏదైతే ఉందో వాటన్నింటినీ రిమూవ్ చేయించుకోవటము, అదేవిధంగా ఈ డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో డ్రైనేజ్లో సిల్ట్ అన్నది పూర్తి తరహాగా సిల్ట్ అనేది తీపి తీపించడము, ఆ, ఈ మేజర్ డ్రైన్లు కానీ కనెక్టివ్ డ్రైన్స్ కానీ పూర్తిగా అందుబాటులోకి తీసుకురావటము, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతుంది. వీటితో పాటుగా ఐఈసీ యాక్టివిటీని కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది, ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్. దాంట్లో భాగంగా ఈ తడి చెత్త, పొడి చెత్త ఏదైతే ఉందో, హానికర వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సోర్స్ సెగ్రిగేషన్లో భాగంగా ఈ ఇండివిజువల్ హౌస్ హోల్డ్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ముందు ఎడ్యుకేట్ చేసి వాళ్ళ దగ్గరే ఈ మనం ఆ, అంతకుముందు గతంలో ఇచ్చినటువంటి ఈ green dustbin, blue dust bin, అదేవిధంగా రెడ్ డస్ట్బిన్ ఏదైతే ఉన్నాయో, మూడు రకాలైన డస్ట్బిన్స్ ఉన్నాయో వాటిల్లోకే వా- వాటిని ఆ, ఇంటి దగ్గరే వాళ్ళు సోర్స్ సెగ్రిగేషన్ చేసి ఇవ్వటము, వాటన్నింటిని కూడా మనం డోర్ ఇవన్నీ కూడా ఎన్షూర్ చేసుకోవడం కూడా జ- ఆ, జరుగుతుంది. సో ఇవన్నీ కార్యక్రమాలను కూడా చేసుకుంటా వీటితో పాటుగా ఆ వా ప్రత్యేకంగా వార్డ్స్లో ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు చె- చెప్పిన ఆ, దిశానిర్దేశాలలో భాగంగా ఆ ఎటువంటి అక్కడ ఉన్న సమస్యలు కూడా, అటువంటి సమస్యలు ఈ మున్సిపల్ ఆ, దీనికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ స్పాట్లో అక్కడ కనుక జరిగే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సొల్యూషన్స్తో పూర్తిగా క్లియర్ చేయడం జరుగుతుంది. మిగిలినవి ఈ రోడ్స్ కొత్తగా రోడ్స్ వేసుకోవటము, లేకపోతే ఈ డ్రైనేజ్ కొత్తగా కట్టుకోవటము, ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాటన్నిటిని కూడా ప్రాపర్గా ఎస్టిమేట్స్ అనేవి కూడా ప్రిపేర్ చేసుకొని గవర్నమెంట్ సబ్మిట్ చేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమం అనేది ఈ రోజు నుంచి ఆ, మనం చెప్పిన విధంగా రెండో తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతుంది. సో ఈ రెండో తారీఖు లోపల మొత్తం ప్రతి ఆ, ఇరవై సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డ్స్లో కూడా పూర్తిగా మెగా శానిటేషన్ డ్రైవ్ని మనం అందుబాటులో తీసుకొచ్చి పూర్తిగా దాన్ని క్లీన్లీనెస్ అనేది ఎన్షూర్ చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.